Hi friends, welcome to మన Ratnam competitive channel. So friends, మీలో ఎవరైతే DSC aspirants అభ్యర్థులు దయచేసి, సో నేను చాలామంది విద్యాశాఖ DSCకి సంబంధించి పోస్టులు పెరుగుతున్నాయంటే నమ్మలేదు కదా. సో ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే సాక్షాత్తు మనకి ఈ వీడియోలోనూ నేను చెప్పింది కాదు. సో మీకు టీవీ స్క్రోలింగ్, సో టీవీలో వచ్చినటువంటిది అదంతా కూడా నేను మీకు ఈ వీడియోలో అటాచ్ చేసి నేను పెడుతున్నాను. చూడండి, ప్రతి ఒక్కరు చూడండి. పోస్టులు మెగా DSCతో పాటు మరొక 8168, ఇవి కాకుండా దాదాపుగా నేను చెప్పినటువంటి ఆ 30,000 వరకు కూడా పోస్టులు వెళ్తున్నాయా లేదా. ఇప్పటికైనా నిజంగా మీరు మారితే, ఈ రత్నం సార్ చెప్పేది ప్రతిదీ కూడా మీరు నమ్మితే వెళ్ళను గుడ్, దాంట్లో డౌట్ లేదు. అందుకే నేను అందరికీ కూడా, అభ్యర్థులందరికీ కూడా ఈ యొక్క ప్రాక్టీస్ మెటీరియల్ టెట్ గురించి, DSC గురించి ఇంత యాక్యురేట్గా నేను చెప్తున్నాను. ఓకే.
ప్రభుత్వ ఉద్యోగాల భర్తీపై ఫోకస్ పెట్టింది ఏపీ ప్రభుత్వం. తన హయాంలో వీలైనన్ని ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేసేలా సీఎం చంద్రబాబు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. తొలుత విద్యాశాఖలో మరిన్ని పోస్టులను భర్తీ చేసే దిశగా కసరత్తు చేస్తున్నారు. మెగా DSCతో పాటు మరో 8,168 ఖాళీలను భర్తీ చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. నిబంధనల ప్రకారం కాంట్రాక్టు పోస్టులను రెగ్యులర్ పోస్టులుగా భర్తీ చేసే అవకాశంపైన ఆరా తీస్తున్నారు చంద్రబాబు. కేజీబీవీలో 4,594 కాంట్రాక్టు పోస్టులను రెగ్యులర్ పోస్టులుగా భర్తీ చేసే అవకాశం ఉంది. దీంతో పాటు 612 మంది హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ల పోస్టులను అదనంగా సృష్టించే ఛాన్స్ ఉంది. సుప్రీంకోర్టు ఉత్తర్వుల ప్రకారం 2,962 SGT పోస్టులను సృష్టించవచ్చని విద్యాశాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. గత ప్రభుత్వం 600కు పైగా SGT పోస్టులను రద్దు చేసిందని సీఎంకు వివరించారు అధికారులు. తమ శాఖలో ఇంకా 8,168 ఖాళీలున్నాయని చెప్పగా వాటిని భర్తీ చేయాలని ఆదేశించారు ఏపీ సీఎం చంద్రబాబు. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీపై ఫోకస్ పెట్టింది ఏపీ ప్రభుత్వం. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి PMR Chandrasekhar live లో అందిస్తారు. PMR.
Right Shravani, ప్రభుత్వ ఉద్యోగాలను వీలైనన్ని ఎక్కువగా భర్తీ చేసే దిశగా చంద్రబాబు ప్రభుత్వం అడుగులు వేస్తున్నట్టుగా కనిపిస్తోంది. దీని మీద ఫోకస్ పెట్టినట్టుగా కనిపిస్తోంది. తొలి సంతకమే మెగా DSCకి సంబంధించి 16,347 347 టీచర్ పోస్టులను భర్తీ చేస్తూ నిర్ణయం తీసుకున్న ప్రభుత్వం తొలి సంతకం చేసింది. దానికి అనుగుణంగా జీవోలు జారీ చేసింది. సో ఇది ఇక్కడతో ఆపకుండా వీలైనన్ని అన్ని ప్రభుత్వ శాఖల్లో కూడా ఏ మేరకు ప్రభుత్వ పోస్టులను భర్తీ చేయొచ్చు, ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయొచ్చు అన్న అంశానికి సంబంధించి చంద్రబాబు నాయుడు కసరత్తు చేస్తున్నట్లుగా అధికారుల నుంచి సమాచారం తెప్పించుకుంటున్నట్లుగా మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. నిన్న విద్యాశాఖకు సంబంధించిన అధికారులతో ఒక సమీక్ష లాంటిది నిర్వహించారు. సో దాంట్లో ఇంకా ప్రస్తుతం DSC notification, mega DSC నోటిఫికేషన్కి సంబంధించిన ప్రక్రియ ప్రారంభించాం. 16,347 ఉద్యోగాలు భర్తీ చేసే దిశగా అడుగులు వేస్తున్న ఈ సందర్భంలో ఇవి కాకుండా ఇంకా అదనంగా ఏమన్నా పోస్టులను రిక్రూట్ చేసే అవకాశం ఉంటుందా, కొత్తగా పోస్టులను ఏదన్నా సృష్టించే అవకాశం ఉంటుందన్న అంశానికి సంబంధించి కూడా ఆరా తీసినట్టుగా తెలుస్తుంది. సో ఈ ప్రక్రియలో భాగంగా మనకు అందుతున్న సమాచారం మేరకు అధికారులు అయితే చంద్రబాబు నాయుడికి 8,168 పోస్టుల్ని భర్తీ చేయడానికి, ఇంకా అదనంగా భర్తీ చేయడానికి అవకాశం ఉంది, స్కోప్ ఉంది అన్న విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పినట్టుగా తెలుస్తుంది. సో ఈ మేరకు ఏ ఏ సెక్టార్స్లో ఏ ఏ పోస్టుల్లో భర్తీ చేసేందుకు అవకాశం ఉంటుందన్న అంశానికి కూడా సమాచారం తెప్పించుకున్నట్టు తెలుస్తుంది. దీంట్లో భాగంగా 612 మంది హాస్టల్ వెల్ఫేర్ అధికారులను నియమించుకోవచ్చు, దీనికి సంబంధించి పోస్టులు సృష్టించుకోవచ్చు, అదనంగా సృష్టించుకోవచ్చు అన్న విషయాన్ని చంద్రబాబు నాయుడికి అధికారులు చెప్పినట్టుగా తెలుస్తుంది. దీంతో పాటు సుప్రీంకోర్టు ఉత్తర్వుల ప్రకారం 2962 SGT పోస్టులను కూడా కొత్తగా సృష్టించవచ్చు అనేది ఒక సమాచారం చెప్పినట్టుగా తెలుస్తుంది. సో ఈ విధంగా గత ప్రభుత్వం 600కు పైగా SGT పోస్టుల్ని సప్రెస్ చేసింది, రద్దు చేసింది. సో మళ్ళీ వాటిని తిరిగి పునరుద్ధరించుకోవచ్చు అన్న అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. సో ఈ విధంగా మొత్తం 8,168 పోస్టుల్ని కొత్తగా భర్తీ చేసేందుకు ప్రభుత్వం విద్యాశాఖకు ఆదేశాలు జారీ చేసింది. ఈ ప్రక్రియను కూడా వీలైనంత త్వరగా చేపట్టాలని చాలా స్పష్టం చేసిన పరిస్థితి సీఎం చంద్రబాబు వైపు నుంచి కనిపిస్తుంది. అట్ the same time ఒక విద్యాశాఖలోనే కాకుండా మిగిలిన శాఖలన్నింటిలో కూడా ఇదే తరహాలో పోస్టుల భర్తీకి సంబంధించిన సమాచారాన్ని రప్పించుకోవటం, పోస్టులు వేకెన్సీలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎక్కడెక్కడ భర్తీ చేయాల్సిన అవసరం ఉందనేది ప్రయారిటీ వైజ్గా తీసుకురావాల్సిందిగా కూడా సీఎం చంద్రబాబు నాయుడు, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు దీనికి సంబంధించిన ఆదేశాలు అధికారులకు జారీ చేసినట్లుగా మనకు వస్తున్న సమాచారం తెలుస్తుంది. Shravani.
Right PMR, thanks for the updates.